వీఆర్ఓలకు టార్గెట్, అక్రమాలకు అవకాశం, వారి లాగిన్కు తప్పుడు సమాచారం, పత్రాల జారీలో అక్రమాలకు ఛాన్స్. అక్టోబర్ 2 కల్లా సమగ్ర సర్వే పూర్తికి ప్లాన్. గత ప్రభుత్వ విధానాలతో సమస్య, నియమ నిబంధనలు మార్చివేస్తే అంటే మారిస్తేనే మంచిది. ఉన్నతాధికారుల వినతి అనమాట. ఉన్నతాధికారులకు అధికారులు అయితే వినతి చేయడం జరిగింది. బ్లాక్ చైన్ టెక్నాలజీతో ట్యాంపరింగ్కు చెక్ అయితే పెట్టాలని చూస్తున్నారు. సో ప్రభుత్వం ఈ విధంగా నిర్ణయం అయితే చేయబోతుంది. కుల ధృవీకరణ పత్రాల జారీ ప్రక్రియను వేగవంతం చేసేందుకు ప్రభుత్వం ఇంటింటి సర్వే చేపట్టింది. అక్టోబర్ 2 నాటికి సర్వే పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. రియల్ టైం గవర్నెన్స్ సొసైటీతో పాటు పలు శాఖలు ఇందులో భాగస్వాములు కానున్నాయి. ఈసారి ఓసీల వివరాలు కూడా నమోదు చేస్తారు. బ్లాక్ చైన్ టెక్నాలజీలో ట్యాంపరింగ్ లేకుండా కుల ధృవీకరణ పత్రాలు జారీ చేయనున్నారు. వివిధ ప్రభుత్వ విభాగాల దగ్గర ఉన్న సమాచారాన్ని ఒక చోట చేర్చేందుకు డేటాబేస్ అయితే తయారు చేస్తున్నారు. వీఆర్ఓలు ఇంటింటికి వెళ్ళి ఆ డేటా పరంగా వివరాలు సేకరిస్తారు. సర్వే ద్వారా సేకరించిన సమాచారాన్ని ఇతర ప్రభుత్వ శాఖలు కూడా అవసరాలకు అనుగుణంగా వినియోగించుకునే వీలుంటుంది. గ్రామ వార్డు సచివాలయాలకు కుల ధృవీకరణ పత్రాలు త్వరితగతిన మంజూరు చేస్తారు. ఈ పత్రాలు ట్యాంపరింగ్ లేకుండా, మార్పులు చేయడానికి వీలు లేకుండా బ్లాక్ చైన్ టెక్నాలజీ ఉపయోగించి చేస్తారన్నమాట. సో దీంతో మనకి గ్రామ వార్డు సచివాలయ, రెవెన్యూ శాఖలు కూడా ఈ సర్వేలో భాగస్వాములు అయితే కాబోతున్నాయి. ఈ సర్వేలో భాగంగా ఇంటింటికి తిరిగి కులాల వివరాలు సేకరిస్తారు. గతంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ కులాల వివరాలు మాత్రమే సేకరించారు. ఈసారి ఓసీ వివరాలు కూడా సేకరిస్తారన్నమాట. ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి కీలక బాధ్యతలు అయితే ఇవ్వబోతున్నారు. అయితే ఇందులో తప్పుడు సమాచారం వీఆర్ఓ లాగిన్కు పంపించి ప్రక్రియ పూర్తి చేయాలని చెప్పేసి ఇక్కడ అధికారులు తీవ్ర స్థాయిలో టార్గెట్లు విధిస్తున్నట్లు చెబుతూ ఉన్నారు. ముఖ్యంగా అర్బన్ ప్రాంతాల్లో డిక్లేర్ ఏదైతే ఇబ్బందులు అయితే ఎదురవుతున్నాయని చెప్తున్నారు. రూరల్ ప్రాంతాల్లో ఎంతో కొంత సమాచారం సేకరించడం జరుగుతుంది. అర్బన్ ప్రాంతాల్లో అసలు సమాచారం కూడా లభ్యం కావటం లేదన్నమాట. దీనితోడు మాకు సర్టిఫికెట్లు అవసరం లేదని, అవసరమైతే దరఖాస్తు చేసుకుంటాం కదా అని చెప్పేసి చాలామంది అయితే వివరాలు ఇవ్వడానికి అయితే నిరాకరిస్తున్నట్లు తెలుస్తుంది. సో ఏది ఏమైనా ఉద్యోగులకు మాత్రం ఇక్కట్లయితే తప్పట్లేదు. సో వీరికి సర్వేతో, ఈ ఉద్యోగులందరికీ కూడా సర్వేతో అంతవరకు ఇబ్బంది తప్పదనమాట ఏపీలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.